హాయ్ ఫ్రెండ్స్, ఎవరు వాళ్ళు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడే ఒక ప్రాపర్గా వీడియో ఇదే ఫస్ట్ టైం నేను చేయడం. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నేను చూసే హ్యాపీ ఫీల్ అవుతాను. నా పాత వీడియోస్ చూడనట్టయితే వెళ్ళి చూడండి ప్లీజ్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి వీడియోస్ కావాలి లేదా నువ్వు ఇలాంటి వీడియోస్ చెయ్యి అని నాకు సజెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఏంటంటే మానిటైజేషన్, మానిటైజేషన్ గురించి మనీ ఎలా వస్తాయి, మానిటైజేషన్ ఎప్పుడు అవుద్ది, ఎలా అవుద్ది, సో దాని గురించి ఎన్ని డేస్ అవుద్ది, పర్టికులర్ ఎన్ని డేస్ అని ఉండిద్దా అంటే ఖచ్చితంగా ఉండిద్ది. నైంటీ డేస్లో అవ్వాలి. లాస్ట్ నైంటీ డేస్ మీరు ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయినా వన్ మంత్ అయినా సరే నైంటీ డేస్లో అవ్వాలి. వన్ మంత్ లోపల అవ్వచ్చు, టెన్ డేస్ లోపల అవ్వచ్చు.
ఛానల్ రీచ్ అంటే వాచ్ అవర్స్, సబ్స్క్రైబర్స్, వ్యూస్ని బేస్ చేసుకొని మానిటైజేషన్ అవుద్ది.
మా వీడియోస్ ఇంకా పోవట్లేదు, ఏం చేయాలి? నేను ఇచ్చే చిన్న చిన్న టిప్స్. నేను పెద్ద యూట్యూబర్ నేను కాదు, so but I just want to share with you. కొత్తగా వచ్చే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. నాలా చేయకుండా ఉండండి మంచిది, ప్లీజ్. నాలాగా అసలు చేయొద్దు. నేనేం మిస్టేక్స్ చేశానో మీకు చెప్తాను. సో ఆ మిస్టేక్ ఏంటంటే, ఒక ఫ్యామిలీ ఒక వీడియోస్ చేసేటప్పుడు మనం ఇంట్లో ఉంటాం కదా, మన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే వీడియోస్ తీయాలి. బయట నుండి వచ్చే తీసే వీడియోస్తో ఒకటి కంటెంట్ కంటెంట్ పరంగా బయట వాళ్ళు ఉన్నా ఓకే, ఒకరి ఒకసారి ఒకరిని ఒకసారి ఒకరిని అట్లా చూపించొద్దు. అదే మెయిన్. ఎట్లాంటి అంటే ఇప్పుడు మా ఇంటి నిండా పిల్లలే అనమాట. నాకు ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు పిల్లలు, ఫోర్ మెంబర్స్. మేమందరం ఏం చేస్తామంటే, నేను మేము ఇంద మేమందరం ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే అందరు వీడియోస్ పోస్ట్ చేసేదాన్ని. అందరం ఉన్నారు, నేను కానీ మా హస్బెండ్ ఉన్నవి, పిల్లలు ఉన్నవి, అందరూ పోస్ట్ చేస్తే అదొక ఫ్యామిలీ లాగా వీడియోస్ తీసుకునేవి. వీడియోస్ తీసుకుని అప్పుడు పోయేవి. ఆ తర్వాత ఏమైందంటే వాళ్ళు ఊరు వెళ్ళిపోయి మేము ఊరు వెళ్ళిపోయి వీడియోస్ ఏవో ఒకటి ఉంటాయి కదా, వాళ్ళు షేర్ చేసినవో లేకపోతే ఫన్నీగా ఎప్పుడైనా తీసినవి ఉంటాయి కదా నా దగ్గర, అవి పోస్ట్ చేస్తే యాక్సెప్ట్ చేయట్లేదు. Because ఎందుకంటే ఇది ఎవరెవరో వీడియో అని, అంటే మా తనుజు, సాత్విక, పునీత్, మేనకోడలు, మేనల్లుడు. సో వాళ్ళ వీడియో పోస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎవరో పిల్లల వీడియోస్ తీసుకొచ్చి వ్యూస్ కోసమో పోస్ట్ చేస్తున్నారు కానీ అని గ్రోత్ ఆపేస్తున్నారు. ఆపేస్తున్నారని మీకు ఎలా తెలిసింది అంటే, మనకి అట్లీస్ట్ అందరికీ ఇవ్వకపోయినా సబ్స్క్రైబర్స్కైనా నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియో పోస్ట్ చేయంగానే సబ్స్క్రైబర్స్కైనా నోటిఫికేషన్ వస్తుంది. సో మా కూడా చాలా వీడియోస్ పోయినాయి. సో మీరైతే అలా చేయడం ప్రాపర్ వేలో చేసుకోండి. పర్టికులర్గా ఇలాంటివే చేయాలి, ఇదే చేయండి అని ఏం లేదు. మీరు ప్రాపర్గా ఏ వీడియో చేస్తే ఆ వీడియో పోతుంది. ఇంకోటి, నా వీడియో పోస్ట్ చేసిన నెక్స్ట్ మినిట్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దు. సోషల్ మీడియా అంటే లైక్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో మీ ఫేస్బుక్లో మీ ఫ్రెండ్సే ఉంటారు ఉంటారు. సో వాళ్ళకి మీరు తెలుసు ఎలా మాట్లాడతారు, ఏం మాట్లాడతారు అంటే మీరు చేయబోయే కంటెంట్ ఎక్స్పెక్ట్ చేయగలరు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు కొంతమంది ఏమో ఏముందిలే చూసేది అని వదిలేస్తారు, కొంతమంది ఏమో one minute one and half minute చూసి వదిలేస్తే మీ ఫైవ్ మినిట్స్ వీడియోని సో వన్
అంత ఇంట్రెస్టింగ్గా లేదు, పీపుల్ లైక్ చేయట్లేదు అని
సజెస్ట్ చేయడం మానేస్తారనమాట. సో అది మా సోషల్ మీడియాలో పెట్టుకోవద్దంటే పెట్టుకోండి. ఈ మార్నింగ్ పోస్ట్ చేస్తే ఈరోజు ఈవినింగ్కి ఆ రేపు మార్నింగ్కి పెట్టుకోండి. వ్యూస్ మీకు అర్థమవుతాయి కదా, వ్యూస్ని బట్టి ఒక స్టేజ్ ఒక వన్ కే వరకు వెళ్ళి ఆగినాయి అనుకోండి, అప్పుడు పోస్ట్ చేయండి. ఇది కొంచెం బూస్ట్ అవుద్ది. నా ఛానల్ మానిటైజేషన్ గురించి మాట్లాడితే నేను రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను గాయ్స్. కళ్ళు కింద క్యారీ బ్యాగ్స్ కూడా వచ్చింది. సో విషయం ఏంటంటే ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు గాయ్స్, ఏడుపు వస్తుంది.
ఎదురు చూస్తున్నాను. చిరాకు వచ్చింది, ఫ్రస్ట్రేషన్ వచ్చింది నాకు. యూట్యూబ్ వాళ్ళని అడుగుతాను, ఎందుకు నా వీడియోస్ వైరల్ చేయట్లేదు, నా వీడియోస్లో మిస్టేక్ ఐడెంటిఫై చేస్తా అంటే నువ్వు ఎలా చేయడం వల్ల నీ వీడియోస్ పోవట్లేదు అంటే కామెంట్ చేయండి. పోతున్నాయి, ఎదురు చూస్తున్నాను నేను, ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉందన్నమాట చేయాలి. బయట డెలివరీ అయిన తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది ప్రాపర్గా వీడియోస్ చేయడానికి. మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేశాను, ఇకపై కూడా మంచి వీడియోస్ మళ్ళీ పోస్ట్ చేస్తాను డెఫినెట్లీ. వీడియో పోయి వైరల్ అయిపోయి మానిటైజేషన్ అయిపోతే అందరూ అడుగుతున్నారు మానిటైజేషన్ ఎప్పుడైంది, అవ్వలేదా ఇంకా,
అంటే ఎస్.
పరువు పోతుంది గైస్. ప్లీజ్ ప్లీజ్ మానిటైజేషన్ వచ్చేలాగా వ్యూస్ లైక్స్ బోల్డ్ అని చేసేయండి. సబ్స్క్రైబర్స్ నాకు ఇప్పటి వరకు సపోర్ట్ చేసినందుకు thanks.
Okay, bye.